Hi guys, welcome to my spiritual journey. నేను మీ శీలం sivabhaskaraiah. సో ఈరోజు మరో అద్భుతమైనటువంటి కాన్సెప్ట్ తోటి నేను మీ ముందుకు వచ్చినాను. కంపల్సరీ తప్పకుండా ఈ వీడియో మొత్తం అయిపోయేంత వరకు చూడండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే కనుక కొత్త కొత్త కాన్సెప్ట్ తోటి ప్రతి ఒక్కటి కూడా ప్రాక్టికల్గా మన జీవితానికి మనం ఉపయోగించుకుంటే ఎంతో కొంచెమైనా మన లోపల మార్పు వస్తుంది. అటువంటి కాన్సెప్ట్లన్నీ నేను మీ ముందుకైతే తీసుకొని వస్తున్నాను. మర్చిపోవద్దు సబ్స్క్రైబ్ చేసుకోవడము, లైక్ చేయడము. ఒకవేళ కాన్సెప్ట్ నచ్చితే కనుక ఏదైనా ఒక కామెంట్ అయితే ఇచ్చేసేయండి. రైట్. సో ఈరోజు కాన్సెప్ట్ ఏంటంటే, ఒక లేనివాడు కానీ ఉన్నవాడు కానీ ఎవరైనా కూడా దేవుడితో మాట్లాడాలి అనుకుంటాడు. సో దేవుడితో మాట్లాడుకొని తనకి ఏది కావాలో అది అడిగి తీసుకోవాలి అనుకుంటాడు. సో దేవుడిని ఎలా చేరుతాడు, దేవుడి దగ్గరకు పోయినప్పుడు దేవుడిచ్చే వరాన్ని ఏ విధంగా తను మలుచుకుంటాడు, మలుచుకున్న తర్వాత వచ్చే రిజల్ట్ ఏ విధంగా ఉంటుంది అన్నది ఈ టోటల్ కాన్సెప్ట్ అన్నట్టు. సో ఎవరైనా కూడా దేవుడితో మాట్లాడాలి అనుకుంటాడు, మాట్లాడిన తర్వాతనే అన్ని సాధించుకోవాలి కూడా అనుకుంటారు. అది ప్రతి ఒక్కరికి కూడా సాధ్యమవుతుంది. నువ్వు మాట్లాడచ్చు, నేను మాట్లాడచ్చు. ఈ భూమి మీద ఉన్నటువంటి మనుషులు అనుకున్నటువంటి మనము మన క్రియేటర్ ఎవరైతే ఉన్నారో ఆ దేవుడితోటి మాట్లాడవచ్చు. మనం నిజంగా ప్రతిరోజు కూడా మాట్లాడుతూనే ఉన్నాము. ఈ కాన్సెప్ట్ అయిపోయేలోపు మీకు అది అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. ఓకే, సో గైస్, ఇక్కడ ఏంటయ్యా అంటే కనుక ఒక ఉన్నతమైన వాడు, ఉన్నవాడు అంటే అన్నీ ఉన్నవాడు, అంటే డబ్బు ఉంది, బలగం ఉంది, అండ్ అన్ని రకాలైన సౌకర్యాలు ఉన్నాయి వీనికి. మరి అన్నీ ఉన్న బాధ ఏంటి అంటే కనుక ఎక్కడో కొంచెం వెల్తీ, ప్రతి మనిషికి కూడా వెల్తీ అన్నది ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఎట్లా ఉంటుందంటే, ఒక యూత్ని తీసుకున్నట్లయితే కనుక బాగా చదవాలనుకుంటాడు, బాగా చదువుకొని ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుంటాడు. తర్వాత ఏమవుతుంది, పక్కన ఎవడో గర్ల్ ఫ్రెండ్ ఉండాలనుకుంటాడు, గర్ల్ ఫ్రెండ్ను కూడా సాధించేసుకుంటాడు. తర్వాత ఏం చేస్తాడు, గర్ల్ ఫ్రెండ్ వచ్చినాక ఖర్చులు పెట్టుకోవాలి, ఖర్చులు పెట్టుకుంటే మనీ కావాలని మనీ కూడా సంపాదించేసుకుంటాడు. కానీ మనీ సంపాదించుకున్న తర్వాత గర్ల్ ఫ్రెండ్ వచ్చింది, మనీ వచ్చింది, లైఫ్ని ఎంజాయ్ చేయాలనుకుంటుంటాడు. ఎక్కడో వెళ్తూ ఉంటుంది, నాకు నా పేరెంట్స్ అందరితో ఉండాలనుకుంటాడు, అక్కడ కూడా ఉండి అది కూడా అనుభవించేస్తూ ఉంటాడు. ఇదే అనుభవించిన ఎక్కడో వెళ్తూ ఉంటుంది. అట్లా అంటే ప్రతి ఒక్కటి అనుకున్నది అనుకున్నట్టుగా సాధించుకుంటున్నాడు, కానీ ఎక్కడో వెళ్తే అన్నది కనపడుతూ ఉంది.
ఎందుకు ఈ వెల్తీ కనపడుతుంది అంటే కనుక ఇక్కడ ఏది కూడా శాశ్వతమైనటువంటిది కాదు కాబట్టి వాడికి వెల్తీ అన్నది కనపడతా ఉంది. సో అంటే ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుంటేనే బాగుంటుంది అనుకున్నాడు. ఫస్ట్ తెచ్చుకున్నాక ఏదో వెల్తీ కనపడినాక గర్ల్ ఫ్రెండ్, తర్వాత డబ్బులు, తర్వాత బలగము, తర్వాత ఇంకో, అయినా కూడా ఏదో వెల్తీ కనపడతా ఉంది. ఇదెల్లా కాదు, నాకు ముక్తి రావాలి అని ఫైనల్గా ముక్తి కోసం అంటున్నాడు. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక ఒక డబ్బు ఉన్నవాడిని వాడు అన్ని అనుభవించినేసి ఇంకా నేను దేవుడితో మాట్లాడాలి అని డిసైడ్ అయిన వాని గురించి మనం మాట్లాడుతున్నాం. సో వాడు ఫస్ట్ ఇక్కడ ఉన్నాడు. ఈ నుంచి నేను దేవుడితో మాట్లాడాలి అని ఒక అనుకొని ఎక్కడ దొరుకుతాడు దేవుడు? సో అందరిని అడిగినాడు, మాకు తెలియదు మాకు తెలియదు. బంధువులను అడిగినారు, అందరిని అడిగితే మాకు తెలియదు మాకు తెలియదు. ఎవరో ఒక పెద్ద ఆయన, ఒక 80 ఇయర్స్ ఉన్నటువంటి ఒక ముసలాయన చెప్పినాడు, ఆ దేవుడి గుడి మెట్ల దగ్గర ఒక సన్యాసులు ఉంటారే, పోయి వాళ్ళని అడుగుపో అని చెప్పినాడు. సో తను ఏం చేసినాడంటే కనుక అట్లా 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 ఒక టెంపుల్ దగ్గరికి వెళ్ళినాడు. టెంపుల్ దగ్గర మెట్ల మీద అడుక్కున్నట్టున్నటువంటి సాధువులను అడిగినాడు. సాధువులను పట్టుకొని అన్నాడు, స్వామి స్వామి, నేను చాలా ఉన్నోన్ని, నాకు డబ్బులు అన్నీ ఉన్నాయి, కానీ నేను దేవుడితో మాట్లాడాలి అనుకుంటున్నాను, నాకు దేవుడిని కలిపియవా అని సాధువులను అన్నాడు. సో సాధువులు ఫస్ట్ నవ్వినారు. నువ్వు అన్నీ ఉన్నాయి అనుకుంటున్నావు, మేము ఎన్నో కర్మలు చేసుకొని ఇక్కడ వచ్చి మేము అడుక్కుంటా ఉన్నాము, నీకు అన్నీ ఉండి ఎంజాయ్ చేయకుండా ఇక్కడ వచ్చి నువ్వు ఏం చేస్తున్నావు, నీకేమన్నా అర్థమవుతుందా, చాలా ఎంజాయ్ చేయొచ్చు కదా జీవితాన్ని. అది కాదు నాకు కావాలి అని అడుగుతాను. సో ఇట్లా ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు రోజు వస్తూ ఉన్నాడు. అక్కడ ఉన్నటువంటి సాధువులను అడుగుతూనే ఉన్నాడు, అడుగుతూనే ఉన్నాడు, అడుగుతూనే ఉన్నాడు. Then ఫైనల్గా అక్కడ ఉన్నటువంటి ఒక అతను బాగా గడ్డాలు వచ్చేసి జుట్టు ఈరబోసుకొని ఆయన చెప్పినాడు అన్నట్టు, సరాసరి ఇక్కడి నుంచి 7 కొండలు దాటుకుంటూ పో, అక్కడ నీకు దొరుకుతాడు దేవుడు అన్నటువంటి వాళ్ళు చెప్పేసినాడు. సో ఈయన కావాల్సిందే అన్నీ అనుభవించేసినాడు. ఆ సాధువుని చూస్తే నమ్మాలనిపించింది, బయలుదేరినాడు. బయలుదేరుకుంటూ 1, 2, 3, 4, 5, 6, 7 కొండలు దాటుకొని పోయినాడు. దాటుకొని పోయేసరికి అక్కడ కూడా ఈయన లాంటి వాళ్ళు చాలా మంది అక్కడనే కనపడినారు. అంటే జీవితంలో చాలా మంది కూడా అన్నీ అనుభవించేసి ఒక బ్రహ్మానందం కోసము, ఒక ముక్తి కోసము పరితపించేటోళ్ళు చాలా ఉంటారు. కానీ ఎందుకు వాళ్ళకు ముక్తి దొరకదు అంటే కనుక వాళ్ళకు తెలిసి తెలియక ఎన్నో తప్పు ఒప్పులు చేసింటారు. దానిలోకి కర్మను అనుభవించాల్సి వస్తుంది. ఆ కర్మను ఎట్లా అనుభవించాలి అంటే గనక మన ఫిజికల్ బాడీతోటి మనమే అనుభవించాలి. మంచి చేస్తే మంచిగా, చెడు చేస్తే గనక చిన్న చిన్న రోగాలు, చిన్న చిన్న పాపాలు చేస్తే చిన్న చిన్న రోగాలు, పెద్ద పెద్ద పాపాలు చేస్తే పెద్ద పెద్ద రోగాలు, ఇంకా వేరే చేస్తే వేరేటటువంటివి మన ఫిజికల్ బాడీ మీదనే అనుభవించేసి కానీ దొరకదు. సో ఇటువంటిది అందరు అక్కడ కనపడుతున్నారు. ఓకే పోనీ. అక్కడ ఒకానొక ఈయన ఎవరైతే ఇక్కడ ఈయన పంపించినాడో ఆ సాధువు, ఆయననే మళ్ళీ అక్కడ కనపడతాడు. ఆయననే అక్కడ కనపడతాడు. కనపడి నువ్వు కఠోరమైనటువంటి నువ్వు సాధన చెయ్యి, నువ్వు ఎవరు కావాలనుకుంటున్నారో దేవుడు నీకు ప్రత్యక్షమవుతాడు అని చెప్పేస్తాడు అన్నట్టు. సో అప్పుడు ఈయన ఏం చేస్తాడు అంటే గనక ఒక చెట్టును తీసుకొని జనరల్గా ఏం చేస్తాడంటే ఒక చెట్టు అనుకుందాం దీన్ని మనము. ఇది ఒక చెట్టు. సో చెట్టు కింద ఇక్కడ కూర్చున్నాడు అన్నట్టు. ఇక్కడ ఇట్లా ధ్యానంలో కూర్చున్నాడు. ఇది ఈ రకమైనటువంటి పోచర్లో కూర్చొని ధ్యానంలో కూర్చొని కఠోరమైనటువంటి సాధన అయితే చేస్తా ఉన్నాడు. అంటే ఇంత దూరం వచ్చినాడు అంటే 7 కొండలు దాటుకొని పిల్లలు పెళ్ళాలు అన్నింటిని వదిలిపెట్టి ఒక ఆనందం కోసము ఇక్కడ వచ్చినాడు అంటేనే ఆల్మోస్ట్ అన్ని వదిలిపెట్టేసి ఒక ముక్తి కోసము పరితపిస్తుండేటటువంటి ఈయన ఇక్కడ వచ్చి ధ్యానంలో కూర్చున్నాడు. అంతవరకు మనకు క్లియర్. సో కూర్చున్న తర్వాత బాగా డీప్గా కూర్చుంటే ఇక్కడ ఏమవుతుందంటే మన పూర్వకాలంలో సినిమాలు చూసేటట్లు ఇక్కడ పుట్ట అన్నది ఇట్లా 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 పెరిగిపోయింది. ఇట్లా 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 పెరిగిపోయింది. ఎన్నో రోజులు అయిపోతుంది. ఎన్నో రోజుల నుంచి కఠినమైనటువంటి ధ్యాన సాధన చేయడం ద్వారా ఈ పుట్ట అన్నది పెరిగిపోయింది. సో పెరిగిపోయిన తర్వాత ఏమవుతుందంటే ఆటోమేటిక్గా ఈ స్థితిలో ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే కనుక థర్డ్ I అన్నది ఓపెన్ అయిపోయింది. ఇది థర్డ్ I. థర్డ్ I అన్నది ఓపెన్ అయిపోయి ఉంటుంది. అంటే మూడో కన్ను యాక్టివేషన్ అన్నది జరుగుతుంది. ఎక్కువ ఎవరైనా ధ్యాన సాధన చేసినట్లయితే కనుక వాళ్ళకి ఇది అన్నది ఓపెన్ అయిపోయింది. సో ఓపెన్ అయిపోయిన తర్వాత ఆ చుట్టుపక్కల ఏం జరుగుతుంది అన్నటువంటిది మొత్తం కూడా కనపడతా ఉంటుంది, వినపడతా ఉంటుంది, అన్నీ జరుగుతూనే ఉంటాయి. కానీ ఇక్కడ ఆయన ధ్యానం చేస్తున్నాడు కాబట్టి ఆయన ఫోకస్ మొత్తం ఏముందిరా అంటే కనుక నేను దేవుణ్ణి కలవాలి, దేవుళ్ళతోటి మాట్లాడాలి, నాకు ముక్తి కావాలి, ఆనందం కావాలి అన్నటువంటిది ఆయన చేస్తూ ఉన్నాడు.
Then ఇక్కడ ఏమవుతుందంటే కనుక విపరీతమైనటువంటి గాలి వచ్చేసింది. విపరీతమైనటువంటి గాలి అనేది వచ్చేసింది. ఓకే, గాలి నో ప్రాబ్లం, నేను ఇన్ని రోజులు కఠినమైన సాధన చేస్తున్నాను, ఈ విపరీతమైనటువంటి గాలి నన్ను ఏం చేస్తుంది, నన్ను ఏమి చెయ్యలేదు అనుకొని ఇంకా కళ్ళు తెరవకుండా థర్డ్ ఐతోటే చుట్టుపక్కల జరిగేటివన్నీ అనుభవించుకుంటూ హ్యాపీగా ఉన్నాడు. Then తర్వాత ఈ గాలి పోయి అక్కడ ముగ్గురు రాక్షసులు వచ్చారు. ముగ్గురు రాక్షసులు వచ్చారు. అది కూడా కళ్ళ కనపడుతుంది, అంటే థర్డ్ I ఆ ఐ కనపడుతూ ఉంది. రాక్షసులు రాగానే ఏమైంది అయ్యా అంటే కనుక అయ్యో అని చెప్పేసి బాధపడలేదు. వాళ్ళు రాక్షసులు అయ్యి ఉండొచ్చు గాక, నేను ధ్యాన సాధనలో ఉన్నాను, నేను ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నాను, నా ప్రమేయం లేకుండా ఎవరు కూడా నన్ను టచ్ చేయకూడదు. ఒకవేళ నన్ను టచ్ చేసినారో వాళ్ళు భస్మం అయిపోతారు. కానీ నన్ను టచ్ చేయకుండా వాళ్ళు ఏమైనా చేసుకోవచ్చు. ఆ ముగ్గురు రాక్షసులు నన్ను భయపెట్టవచ్చు, నవ్వించవచ్చు, కవ్వించవచ్చు, అర్పించవచ్చు, ఏమైనా చెయ్యొచ్చు. నేను వాళ్ళకి తల వంచినట్లయితే కనుక వాళ్ళ ప్రభావం నా మీద పడుతుంది. కానీ నేను <clears throat> తల వంచలేదు కాబట్టి వాళ్ళ ప్రభావం నా మీద పడదు. నేను నా దేవుణ్ణి కలవాలని చెప్పేసి ధ్యాన సాధనలో ఉన్నాను అన్నటువంటిది క్లియర్ కట్గా ఇంకా ఎక్కువ డీప్ డీప్ డీప్గానే మెడిటేషన్లో కూర్చున్నారు. సో ఫస్ట్ విపరీతమైన గాలి వచ్చింది, వనకలేదు. తర్వాత ముగ్గురు రాక్షసులు వచ్చినారు, లేవ్వలేదు. తర్వాత ఏమవుతుందిరా అంటే కనుక ఆ పక్కన రంభ, ఊర్వశి, మేనక ఈ ముగ్గురు వచ్చేస్తారన్నట్టు. ఈ ముగ్గురు వచ్చి చుట్టుపక్కల డ్యాన్స్ చేస్తూ ఉంటారు. తన సరౌండింగ్ మొత్తం కూడా అది మొత్తం కూడా థర్డ్ ఐతో కనపడతా ఉంటుంది. అమ్మా, నా కోసం రంభ, ఊర్వశి, మేనక వచ్చినారా అని కనుక ఈ థర్డ్ ఐతో రంభ, ఊర్వశి, మేనక అన్నటువంటి వాళ్ళు కనపడతా ఉన్నారు. అంటే ఈ థర్డ్ I తోటి వీళ్ళందరూ కనపడుతున్నారు, రంభ, ఊర్వశి, మేనక వీళ్ళు నా కోసం వచ్చినారా అని చెప్పేసి ఈ థర్డ్ ఐని క్లోజ్ చేసి ఈ రెండు కళ్ళు గనక ఓపెన్ చేసినట్లయితే, ఒకవేళ ఈ రెండు కళ్ళను కూడా ఓపెన్ చేసినట్టయితే గనక అప్పుడు ఇమ్మీడియట్గా ఈ రంభా, ఊర్వశి, మేనక అన్నళ్ళు మాయమైపోతారు. తర్వాత మళ్ళీ ఈ స్థితికి రావడానికి మళ్ళా కఠోరమైనటువంటి సాధన చేయవలసి ఉంటుంది.
ఎందుకు ఎవరైనా కానీ ఈ థర్డ్ I open చేసి ఈ రంభా ఊర్వశి మేనక వచ్చినప్పుడు ఈ కళ్ళు ఓపెన్ చేస్తాను అంటే కనుక, మనిషి అనేవాడు అన్నిటినీ వదులుకోవడానికి సిద్ధంగా ఉంటాడు, కానీ వ్యామోహాన్ని వదులుకోవడానికి సిద్ధంగా ఉండడు. అందులోనూ స్త్రీ వ్యామోహాన్ని ఎవడైతే వదులుకుంటాడో వాడికి ముక్తి వచ్చి తీరుతుంది. అంతే. స్త్రీ వ్యామోహాన్ని వదిలిపెట్టిన వాడికే ముక్తి అన్నది దొరుకుతుంది. సో ఇక్కడ మాయమైపోతారు కాబట్టి అదే థర్డ్ I స్థితిలో ఉండి ఈ రంభా ఊర్వశి మేనకా వాళ్ళు వచ్చినప్పుడు వీళ్ళు సరౌండింగ్ డ్యాన్స్ వేస్తూ ఉంటే దాన్ని చూసి థర్డ్ ఐతో ఎంజాయ్ చేస్తూ ఇంకా ఎక్కువ సాధన చేస్తే, అంటే వీళ్ళు డ్యాన్స్ చేసేటప్పుడు వాళ్ళు పాటలు పాడేటప్పుడు ఆ కంఠంలో నుంచి వచ్చేటటువంటి ఆ మధుర స్వరంలో ఆ పాటలతోటి కాలికి గజ్జెలు పెట్టుకున్నటువంటి ఆ గజ్జెల సౌండ్కి వీళ్ళు చేసేటప్పుడు ప్రకృతిలో చుట్టుపక్కల ఉన్నటువంటి పక్షులు వచ్చేసి అవి ఆ రాగాలు, అంటే ఆ వచ్చి రాని రాగాలను ఇస్తా ఉన్నప్పుడు ఇంకా ఎక్కువ ధ్యాన సాధన చేస్తే అప్పుడు వీళ్ళు ముగ్గురు అన్నటువంటి వాళ్ళు మాయమైపోయి అక్కడ బ్రహ్మ, విష్ణు, ఈశ్వర వీళ్ళు ముగ్గురు అక్కడ ప్రత్యక్షమవుతారు. ప్రత్యక్షమైనప్పుడు అప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు అప్పుడు ఈయన థర్డ్ I తోటి వాళ్ళని చూసి పరవశించిపోయి అప్పుడు థర్డ్ ఐని క్లోజ్ చేసి ఈ రెండు కళ్ళతోటి లేచి నిలబడితే అప్పుడు వాళ్ళు ముగ్గురు కూడా ఇక్కడనే ఉంటారు. ఎందుకంటే ఈయన కోరుకున్నది దేవుళ్ళతోటి మాట్లాడాలి, దేవుడితోటి మాట్లాడాలి, నాకు ముక్తికి మార్గాన్ని నేను చూసుకోవాలి అన్నటువంటిది అడిగినారు కాబట్టి, దేవుళ్ళు కనపడినారు కాబట్టి థర్డ్ I close చేసి ఫిజికల్ అయితే చూస్తే వాళ్ళు ముగ్గురు అక్కడ ఉంటారు. అప్పుడు అడుగుతాడన్నట్టు, స్వామి నాకు ఏమి చేస్తే ముక్తి వస్తుంది, నా జీవిత పరమార్థం ఏమిటి అన్నటువంటిది అడిగితే అప్పుడు ఈ దేవుళ్ళు చెప్తారు, నాయన నీవు నీకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు ఏమి కావాలో అవన్నీ చేసినావు. నీ తల్లిదండ్రులు నీకు ఒక ధర్మాన్ని నిర్వర్తిస్తే వాళ్ళకి అదే రేంజ్లో నీవు ధర్మాన్ని నిర్వర్తించినావు. నీకు పుట్టినటువంటి సంతానాన్ని అంటే సంసారం యోగ్యతను కూడా నువ్వు చక్కగా నిర్వర్తించి నీ పిల్లలకు జీవిత పరమార్థాన్ని అర్థమయ్యేలాగా చెప్పి నీవు మా దగ్గరికి వచ్చినావు. ఇంకా చేయవలసిందల్లా ఏముంది అయ్యా అంటే కనుక నీవు ఏది చేసినా కూడా లోక కళ్యాణం కోసం చెయ్యి, అదే నీకు ఆనందాన్ని తెచ్చి పెడతాది.
నీ మనసులో ఎప్పుడు కూడా ఒక చెడు ఆలోచన లేకుండా, చెడు మాటలు లేకుండా, చెడు ప్రవర్తన లేకుండా ఏ రోజైతే నువ్వు ఉండి ఇతరుల ఆరోగ్యం కోసం, ఇతరుల కోసం నువ్వు పాటు పడుతుంటావో అదే నీకు ముక్తితో సమానము. నీవు ఉన్నది ఉన్నట్టు స్వీకరిస్తూ, లేనప్పుడు లేనిదాన్ని స్వీకరిస్తూ, ఉన్నా ఒకే స్థితిలోనే, లేకున్నా ఒకే స్థితిలోనే, చిన్న పెద్ద తేడా లేకుండా భూమి మీద ఉన్నటువంటి జీవరాశుల పట్ల సరైనటువంటి ప్రేమ తత్వాన్ని ఈక్వల్గా సమానంగా నువ్వు పంచినప్పుడు అదే నీకు ఆనందమయ మార్గము. ఇక నుండి నువ్వు అలానే ఉండు అని చెప్పి అక్కడ నుంచి వాళ్ళు మాయమైపోతారు. అది దేవుళ్ళు మనిషికి ప్రసాదించే వరము. కానీ ఎప్పుడైతే రంభా ఊర్వశి మేనక వాళ్ళు వచ్చినప్పుడు ఈ థర్డ్ I మూసుకొని ఫిజికల్ అయితే ఓపెన్ అయిపోయినప్పుడు వీళ్ళ ముగ్గురు కనపడుతూ వీళ్ళ ముగ్గురు పక్కన ఉండి అప్పుడు విష్ణు ఈశ్వర పరమేశ్వర వీళ్ళు ముగ్గురు గినక పక్కన నిలబడి నాయనా నీకేం కావాలని కోరుకో అన్నప్పుడు వీడు స్వార్థపూరితంగా కోరుకొని ఇంత అందమైన వాళ్ళు పక్కన ఉన్నారు, ఎప్పుడు వీళ్ళ ముగ్గురు పక్కనే వీళ్ళు ఉంటారు, నేను కూడా మీకు పక్కన వచ్చి నిలబడి మనం నలుగురం అక్కడే ఉందాము అనేటటువంటి మూర్ఖమైనటువంటి ఆలోచనలు వస్తాయి. అందుకే దేనికి లొంగకుండా ఉన్నప్పుడు మాత్రమే మనకి ముక్తి అన్నది ప్రసాదిస్తారు మనకున్నటువంటి దేవుళ్ళు. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మనము గమనించాల్సింది ఏందయ్యా అంటే కనుక ఇక్కడ ప్రతిదీ కూడా అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఈ వీడియో చూసి కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే ఒక పాయింట్ అన్నది ఇక్కడ కొడతా ఉంటది. ఆ పాయింట్ ఏంటయ్యా అంటే కనుక వీడు చాలా బలవంతుడు, అన్నీ కూడా అనుభవించేసినాడు, కానీ ఏదో వెళ్తి ఉంది, ఆ వెల్తిని ఫుల్ఫిల్ చేసుకోవాలి అని ఒక ఆలోచన వచ్చింది. ఆ ఆలోచనే మూలం మనిషి ఎదుగుదలకు కానీ మనిషి పాతాళ లోకంలోకి అణగద్రొక్కబడడానికి ఆ ఆలోచన ఒక్కటే మార్గము. ఆ ఆలోచన ఎప్పుడైనా సరైనదై ఉండాలి. సో ఇక్కడ నాకు ముక్తి కావాలి అన్నటువంటిది ఒక కోరిక కొన్నాడు, ఆల్రెడీ ముక్తిలోనే ఉన్నాడు, కానీ మార్గం తెలియదు. సో ఆ మార్గం కోసము వెతికినాడు. ఎక్కడ వెతికినాడు? ఒక పెద్ద ఆయన చెప్తే ఒక టెంపుల్ దేవాలయం దగ్గర సన్యాసులను కలిసి అక్కడే కొన్ని రోజులు ఉన్నారు. అక్కడ కొన్ని ఆలోచనలు వచ్చినాయి, 7 కొండలు దాటిపో అక్కడికి పో అని. అది హిమాలయస్కి దారి. అక్కడ హిమాలయస్లో వీళ్ళలాగా చాలా మంది ఉన్నారు. అక్కడ కూడా నేను ఏం చెయ్యాలంటే నువ్వు ధ్యాన సాధన చెయ్యి అన్నారు. ఎప్పుడైతే కఠోరమైనటువంటి ధ్యాన సాధన చేస్తూ ఉన్నాడో అప్పుడు బయట తెలిసి తెలియక చేసినటువంటి ఎన్నో కర్మలను ఎన్నో కర్మలను పటాపంచలు చేసుకొని, అంటే ధ్యాన సాధన అంటే మామూలు విషయం కాదు. కదలకుండా కూర్చోవడము అంటే కనుక శరీరంలో ఉన్నటువంటి పార్ట్స్ పార్ట్స్ ఎంత అనుభవిస్తుంది అంటే నువ్వు చేసిన కర్మలన్నిటి కూడా అనుభవించి ఒక గాలిలో తేలంత స్థితికి అయిపోతుంది. ఇవన్నీ అయిపోయిన తర్వాతనే గాలి, విపరీతమైనటువంటి గాలి రావడానికి కారణం ఏంటయ్యా అంటే కనుక నువ్వు కరెక్ట్గా ధ్యాన సాధన చేసుకుంటూ దేనికైనా ఒక విపత్తు వస్తున్నప్పుడు భయపడతావా లేదా అన్నటువంటిది ఫస్ట్ ఇండికేషన్ గాలి. తర్వాత వీళ్ళు రాక్షసులు వచ్చిన అంటే గాలిని జయించినావు. తర్వాత ఉరుములతో మెరుపులతో కూర్చున్నటువంటి వర్షము వస్తుంది, వాటిని జయించినావు. తర్వాత రాక్షసులు అంటే నీ చుట్టుపక్కల ఎప్పుడు కూడా ఒక రాక్షస రాజ్యం వేలుతూ ఉంటుంది, నిన్ను టచ్ చేయకుండా అది వేలుకుంటా నీ చుట్టుపక్కల ఎప్పుడు కూడా రక్తము ఏర్లై పారుతూ ఉంటుంది నీకు కనపడకుండా. అటువంటి దానికి నువ్వు భయపడతావా, భయపడవా? నీకు అయిన వాళ్ళు, కాని వాళ్ళు, తెలిసిన వాళ్ళు, లేకుంటే తెలిసే వాళ్ళు ఎన్నో ఇబ్బందులకు అన్నిటికీ లోనైపోతూ ఉంటారు. దాన్ని నువ్వు సమానంగా చూడగలుగుతావా లేదా అన్నటువంటిప్పుడు వీళ్ళు రాక్షసులు అనే వాళ్ళు వస్తారు. Then వీళ్ళను కూడా జయిస్తే ఇంకా ఫైనల్గా వ్యామోహాన్ని జయించడానికి రంభావృతి మేనకా వీళ్ళు వస్తారు. వీళ్ళను కూడా జయించినప్పుడే అప్పుడు విష్ణు ఈశ్వర పరమేశ్వర అన్నటువంటి వాళ్ళు ప్రత్యక్షమవుతారు. సో గాయస్, ఇక్కడ మనకు అర్థమైంది ఏంటంటే మన ఆలోచన సరళిని మనము ఎప్పుడైతే మార్చుకోగలుగుతామో, మనము ఏ విధమైనటువంటి సరైన విధంగా ఆలోచించగలుగుతామో అప్పుడు మాత్రమే మనకి ముక్తిలో ఉంటాము. ఇక్కడ దేనికి ఎవ్వరు కూడా భయపడకుండా ఒక లోక కళ్యాణం కోసం ఎవరైతే పాటు పడుతూ ఉంటారో వాళ్ళందరికీ కూడా దేవుడు నీ లోపల ఉన్నటువంటి ఆత్మ పరమాత్మ ఏమైనా అనుకో, వాళ్ళందరూ కూడా ఒక సరైన మార్గంలో మన ముందు ఎప్పుడూ డోర్లు తెరిచి పెడుతూనే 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 ఉంటారు. సో గాయ్స్, ఆలోచనలు మార్చుకోండి, జీవితాన్ని ఆనందమయం చేసుకోండి. Thank you so much. Bye.